అమ్మా జయమ్మ చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర
సార్ నమస్తే సార్ మేము రోజు అమ్ముతాం సార్ ఇవి రైతుల పండని మేము అమ్ముకుంటాం సార్
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి
కీరా మంచిదా?
రైతుల అవును సార్ తీరా దోసకాయ మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
ఆరోగ్యానికి మంచిది సార్ సల్వకు.
చలవకు చెప్తున్నా నువ్వు అందరికి?
నేను చెప్తాను సార్.
ఉమ్.
చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని.
ఉమ్. నీకు డబ్బులు రావాలి కదా.
వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
వస్తాయి సార్. మా కుటుంబం దీంతోనే బతుకుతాం సార్.
ఈ ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
ఉమ్.
డాక్టర్ మేలకి పొద్దు బంగడి సార్ ఇది పొద్దు బంగడి ఇది
ఉమ్. ఉమ్.
రైతులు వండేకి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్.
ఆ, పె-
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే ఇది ఒక కేజీ ఒక హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ.
ఇంకా వేయాలనా కేజీ? ఉమ్.
కేజీ వేసుకోండి సార్.
కేజీ అండి
ఉమ్, కేజీ కరెక్ట్ కేజీ కరెక్ట్గా వచ్చింది
ఇంకొకటి ఏంటి సార్
కే- కేజీ కరెక్ట్ వేసినాడు సారు
చూడు ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు ఇది?
ఫోన్కి
ఫోన్ పే చేస్తారు సార్.
ఫోన్ పే. ఉమ్. ఇవి ఇ- ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్ గా ఉందా లేదా చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసులు ధర్మకట్ ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు చే- దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా అంతేనా?
అవును సార్ అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్ దాని దాని ప్రకారం అమ్ముకుంటాం సార్ అవును సార్.
బోర్డు ప్రకారం అదే మరి అడిగేది బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు. దాని ప్రకారం అక్కడ పే చేస్తారు.
అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
నలభై రూపాయలు సార్.
నలభై రూపాయలు అంట సార్, నలభై రూపాయలు కొట్టాలి.
నలభై రూపాయలమ్మా.
ఆ, అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే నా కొడుకు దగ్గర ఉంది సార్
కొడుకు దగ్గర ఉంది ఓకే
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకున్నట్లే ఆ?
సెల్లు అక్కడ వే- తీసుకున్నాను సార్ సెల్లు అక్కడ ఉంది సార్ ఆఫీస్లో పెట్టి
అదే.
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు.
సరే సార్.
అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్.
కరెక్ట్గా నేను కొట్టాను, నీకు వచ్చింది వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా.
సరే సార్. ఆ?
కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు కొట్టినట్టు చూపించేసి పోతారు అప్పుడు నువ్వేమవుతావు నష్టపోతావు కదా
అవును సార్ అవును సార్ అవును సార్ నష్టపోతాను సార్ సార్ మా ఆయనకు పింఛను రాలే సార్ అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి.
ఉమ్.
మా ఆయనకు షుగర్ ఉంది కాళ్ళ నొప్పులు ఉన్నాయి పని చేయలేడు దీని మీద బతకాలి సార్ మేము.
ఉమ్. ఉమ్. ఇది ఒకసారి.